హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు టెట్ మరియు డిఎస్సికి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే నేడు డిఎస్సి నోటిఫికేషన్. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే 16,347 పోస్టుల భర్తీకి షెడ్యూల్ విడుదల. జూన్ 6 నుంచి జూలై 6 వరకు పరీక్షలు. మెగా డిఎస్సి షెడ్యూల్ విడుదలైంది. రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ శనివారం రాత్రి పొద్దుపోయిన తర్వాత షెడ్యూల్ ప్రకటించారు. దీని ప్రకారం మొత్తం 16,347 పోస్టులకు నేడు అనగా ఆదివారం 20వ తేదీన నోటిఫికేషన్ విడుదల కానున్నది. ఈ నెల 20 నుంచి మే 15 వరకు ఆన్లైన్లో అభ్యర్థులు దరఖాస్తులు సమర్పించాల్సి ఉంది. జూన్ 6 నుంచి జూలై 6 వరకు పరీక్షలు జరగనున్నాయి. ఈ మేరకు జిల్లాల వారీ ఉపాధ్యాయ ఖాళీల వివరాలను ప్రభుత్వం విడుదల చేసింది. మొత్తం జిల్లా స్థాయి పోస్టులు 14,088, రాష్ట్రం లేదా జోనల్ స్థాయి పోస్టులు 2,259గా షెడ్యూల్లో పేర్కొన్నారు. పాఠశాల విద్యాశాఖ విభాగంలో మొత్తం 13,192, ట్రైబల్ వెల్ఫేర్ విభాగంలో 881, జువైనల్ వెల్ఫేర్ విభాగంలో 15 పోస్టులను భర్తీ చేయనున్నారు. మొత్తం మీద 7,487 స్కూల్ అసిస్టెంట్లు, సెకండరీ గ్రేడ్ టీచర్లు 6,599, పీఈటీ 2 పోస్టుల కోసం నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్టు షెడ్యూల్లో తెలిపారు. సిబిటి విధానంలో పరీక్షలు ఉంటాయని పేర్కొన్నారు. నెక్స్ట్ న్యూస్, మెగా డిఎస్సి ప్రకటన నేడే ఉదయం 10 గంటల నుండి పాఠశాల విద్యాశాఖ వెబ్సైట్లో సమాచారం. ఎక్స్లో షెడ్యూల్ విడుదల చేసిన మంత్రి లోకేష్. రాష్ట్ర వ్యాప్తంగా 16,360 ఉపాధ్యాయ పోస్టులు భర్తీ. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మెగా డిఎస్సి 2025 నోటిఫికేషన్ పాఠశాల విద్యాశాఖ ఆదివారం విడుదల చేయనున్నది. విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించాలనే సంకల్పంతో రాష్ట్ర వ్యాప్తంగా 16,340 ఉపాధ్యాయ ఉద్యోగాలను ప్రభుత్వం భర్తీ చేయనున్నది. మెగా డిఎస్సి షెడ్యూల్ను విద్యా, IT శాఖ మంత్రి నారా లోకేష్ శనివారం ఎక్స్ ద్వారా విడుదల చేశారు. ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న మెగా డిఎస్సి కల సాకారమవుతోంది. మేనిఫెస్టోలోని కీలక హామీని నెరవేరుస్తూ 16,340 ఉపాధ్యాయ పోస్టులకు నోటిఫికేషన్ ఆదివారం ఉదయం 10 గంటలకు విడుదల కానున్నది. అంకితభావం, అర్హత కలిగిన ఉపాధ్యాయుల నియామకం ద్వారా పాఠశాలలు, కమ్యూనిటీల సాధికారతతో ఇది ఒక చరిత్రాత్మక ముందడుగు. ఓర్పు, పట్టుదలతో ఎదురుచూస్తున్న ఔత్సాహికులందరికీ ఆల్ the best అని లోకేష్ పోస్ట్ చేశారు. మెగా డిఎస్సికి సంబంధించి పూర్తి సమాచారం, సంబంధిత జీవో, ఉపాధ్యాయ పోస్టుల వివరాలు, పరీక్షల షెడ్యూల్, సిలబస్, సహాయ కేంద్రాల వివరాలు పాఠశాల విద్యాశాఖ వెబ్సైట్లో ఆదివారం ఉదయం 10 గంటల నుండి అందుబాటులో ఉండనున్నట్లు డైరెక్టర్ విజయరామరాజు తెలిపారు. రాష్ట్ర స్థాయిలో 259, జోనల్ స్థాయిలో 2000 పోస్టులు. మెగా డిఎస్సిలో ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా 16,340 ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయనున్నది. వీటిలో జిల్లా స్థాయి 14,088, రాష్ట్ర జోనల్ స్థాయి 2,259 పోస్టులు ఉన్నాయి. ప్రభుత్వ, జిల్లా, మండల పరిషత్లు, పురపాలక, గిరిజన ఆశ్రమ పాఠశాలలు, జువైనల్ సంక్షేమ పాఠశాలల్లోని ఖాళీలకు జిల్లా స్థాయిలో నియామకాలు చేపడతారు. ఏపీ ఆదర్శ పాఠశాలలు, సాంఘిక, బీసీ గిరిజన సంక్షేమ పాఠశాలలోని పోస్టులను రాష్ట్ర, జోనల్ స్థాయిలో భర్తీ చేయనున్నారు. అన్ని రకాల ఎస్జిటి పోస్టులు 6,599, స్కూల్ అసిస్టెంట్లు 7,487, వ్యాయామ ఉపాధ్యాయ పోస్టులు 2 కలిపి 14,088 పోస్టులు ఉన్నాయి. రాష్ట్ర స్థాయి పోస్టులు 259, జోన్ 1లో 400, జోన్ 2లో 348, జోన్ 3లో 570, జోన్ 4లో 682 పోస్టులు ఉన్నాయి. ప్రభుత్వ, జిల్లా, మండల పరిషత్, పురపాలక పాఠశాలల్లో ప్రిన్సిపల్, పీజీటీ, టీజీటీ పోస్టులకు పేపర్ 1గా ఆంగ్ల భాగ నైపుణ్యం పరీక్ష నిర్వహిస్తారు. ఇందులో ఓసీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వారికి 60 మార్కులు, ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులకు 50 మార్కులు వస్తే అర్హత సాధించినట్లు పరిగణిస్తారు. ప్రిన్సిపల్, పీజీటీలకు 100 మార్కులకు పరీక్ష ఉంటుంది. టీజీటీ, స్కూల్ అసిస్టెంట్, ఎస్జీటీ పోస్టులకు ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ వెయిటేజ్ 20% ఉంటుంది. ఏప్రిల్ 20 నుంచి మే 15 ఆన్లైన్ ద్వారా ఫీజు చెల్లింపు దరఖాస్తుల స్వీకరణ. మే 20 నుంచి నమూనా పరీక్షలు. మే 30 నుంచి హాల్ టికెట్ల డౌన్లోడ్. జూన్ 6 నుంచి జూలై 6 వరకు పరీక్షలు. అన్ని పరీక్షలు పూర్తయిన రెండో రోజున ప్రాథమిక కీ విడుదల. తర్వాత 7 రోజుల పాటు అభ్యంతరాల స్వీకరణ. అభ్యంతరాల స్వీకరణ గడువు ముగిసిన 7 రోజుల తర్వాత తుది కీ విడుదల. ఆ తర్వాత వారం రోజులకు మెరిట్ జాబితా ప్రకటన. మొత్తం 13,192 ఖాళీలు ఉండగా గిరిజన ఆశ్రమ పాఠశాలల్లో 881, జువైనల్ పాఠశాలల్లో 15, రాష్ట్ర స్థాయిలో భర్తీ చేసే బదిలీలు అందుల పాఠశాలల్లో 31 పోస్టులు ఉన్నాయి. జువైనల్ సంక్షేమ విభాగం పాఠశాలలో ఖాళీలు. జిల్లాలు ఎస్జిటి, పీఈటీ మొత్తం విశాఖపట్నం ఎస్జిటిలు 4, పీఈటీ 1, మొత్తం 5. ఏలూరు జిల్లా ఎస్జిటి 6, పీఈటీ 1, మొత్తం 7. వైఎస్ఆర్ జిల్లా ఎస్జిటి 3, పీఈటీ 0, మొత్తం 3. జోన్ల వారీగా ఖాళీలు. ఏపీ రెసిడెన్షియల్ పాఠశాలలు, అందుల పాఠశాలలు, సాంఘిక, బీసీ, గిరిజన సంక్షేమ గురుకులాల్లో పోస్టులను రాష్ట్ర, జోనల్ స్థాయిలో భర్తీ చేయనున్నారు. వీటిలో ప్రిన్సిపాల్ పోస్టులు పూర్తిగా రాష్ట్ర స్థాయి కేడర్లో భర్తీ చేస్తారు. పోస్టులు రాష్ట్ర జోన్ 1, జోన్ 2, జోన్ 3, జోన్ 4 మొత్తం. ప్రిన్సిపల్ రాష్ట్రం 52, మొత్తం 52. పీజీటీ రాష్ట్రం 53, జోన్ 1 73, జోన్ 2 49, జోన్ 3 31, జోన్ 4 67, మొత్తం 273. టీజీటీ రాష్ట్రం 120, జోన్ 1 299, జోన్ 2 272, జోన్ 3 470, జోన్ 4 557, మొత్తం 1718. పీడీ రాష్ట్రం 0, జోన్ 1 6, జోన్ 2 3, జోన్ 3 2, జోన్ 4 2, మొత్తం 13.
పీఈటీ రాష్ట్రం 3, జోన్ 1 22, జోన్ 2 24, జోన్ 3 67, జోన్ 4 56, మొత్తం 172. ఇలా మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే 228. అలాగే జోన్ 1 400, జోన్ 2 348, జోన్ 3 570, జోన్ 4 682, మొత్తం మీద 2228. జిల్లా స్థాయి పోస్టులు ఇలా: ప్రభుత్వ, జిల్లా, మండల పరిషత్, పురపాలక పాఠశాలల్లో మొత్తం 13,192 ఖాళీలలో ఎస్జిటిలు 5,985 ఉన్నాయి. ఎస్జిటి పోస్టులు అత్యధికంగా కర్నూలు జిల్లాలో 1817, అత్యల్పంగా ప్రకాశం జిల్లాలో 106 ఉన్నాయి. వీటిలో సబ్జెక్ట్ టీచర్ పోస్టులు సాంఘిక శాస్త్రానికి 1329 ఉండగా ఆంగ్ల భాషకు 1032 పోస్టులు ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్, వ్యాయామ విద్యా ఉపాధ్యాయ పోస్టులు 1664 భర్తీ చేయనున్నారు. ఇలా జిల్లాల వారీగా చూసుకుంటే శ్రీకాకుళం ఎస్ఏ లాంగ్వేజ్ 1 37, హిందీ 11, ఆంగ్లం 65, గణితం 33, భౌతిక శాస్త్రం 14, జీవశాస్త్రం 34, సాంఘిక శాస్త్రం 70, ఎస్ఏ పీఈటీ 81, ఎస్జిటి 133, మొత్తం 458. విజయనగరం ఎస్ఏ లాంగ్వేజ్ 1 14, హిందీ 14, ఆంగ్లం 23, గణితం 8, భౌతిక శాస్త్రం 32, జీవశాస్త్రం 20, సాంఘిక శాస్త్రం 62, ఎస్ఏ పీఈటీ 63, ఎస్జిటి 210, మొత్తం 446. విశాఖపట్నం ఎస్ఏ లాంగ్వేజ్ 1 26, హిందీ 28, ఆంగ్లం 55, గణితం 59, భౌతిక శాస్త్రం 39, జీవశాస్త్రం 58, సాంఘిక శాస్త్రం 91, ఎస్ఏ పీఈటీ 139, ఎస్జిటి 239, మొత్తం 734. అలాగే తూర్పుగోదావరి ఎస్ఏ మొదటి భాష 65, హిందీ 78, ఆంగ్లం 95, గణితం 64, భౌతిక శాస్త్రం 71, జీవశాస్త్రం 103, సాంఘిక శాస్త్రం 132, ఎస్ఏ పీఈటీ 210, ఎస్జిటి 423, మొత్తం 1241. అలాగే పశ్చిమ గోదావరి ఎస్ఏ మొదటి భాష 42, హిందీ 61, ఆంగ్లం 84, గణితం 40, భౌతిక శాస్త్రం 40, జీవశాస్త్రం 64, సాంఘిక శాస్త్రం 103, ఎస్ఏ పీఈటీ 181, ఎస్జిటి 420, మొత్తం 1035. అలాగే కృష్ణా ఎస్ఏ మొదటి భాష 39, హిందీ 25, ఆంగ్లం 93, గణితం 52, భౌతిక శాస్త్రం 54, జీవశాస్త్రం 142, సాంఘిక శాస్త్రం 135, ఎస్ఏ పీఈటీ 123, ఎస్జిటి 545, మొత్తం 1208. గుంటూరు ఎస్ఏ మొదటి భాష 42, హిందీ 57, ఆంగ్లం 69, గణితం 35, భౌతిక శాస్త్రం 58, జీవశాస్త్రం 86, సాంఘిక శాస్త్రం 109, ఎస్ఏ పీఈటీ 166, ఎస్జిటి 521, మొత్తం 1143.
ప్రకాశం ఎస్ఏ మొదటి భాష 39, హిందీ 23, ఆంగ్లం 95, గణితం 94, భౌతిక శాస్త్రం 24, జీవశాస్త్రం 70, సాంఘిక శాస్త్రం 106, ఎస్ఏ పీఈటీ 72, ఎస్జిటి 106, మొత్తం 629. నెల్లూరు ఎస్ఏ మొదటి భాష 39, హిందీ 18, ఆంగ్లం 84, గణితం 63, భౌతిక శాస్త్రం 76, జీవశాస్త్రం 63, సాంఘిక శాస్త్రం 103, ఎస్ఏ పీఈటీ 107, ఎస్జిటి 115, మొత్తం 668. చిత్తూరు ఎస్ఏ మొదటి భాష 38, హిందీ 17, ఆంగ్లం 104, గణితం 30, భౌతిక శాస్త్రం 29, జీవశాస్త్రం 63, సాంఘిక శాస్త్రం 130, ఎస్ఏ పీఈటీ 86, ఎస్జిటి 976, మొత్తం 1473. కర్నూలు ఎస్ఏ మొదటి భాష 82, హిందీ 114, ఆంగ్లం 81, గణితం 90, భౌతిక శాస్త్రం 666, జీవశాస్త్రం 74, సాంఘిక శాస్త్రం 112, ఎస్ఏ పీఈటీ 209, ఎస్జిటి 1817, మొత్తం 2647. వైఎస్ఆర్ కడప ఎస్ఏ మొదటి భాష 34, హిందీ 18, ఆంగ్లం 81, గణితం 44, భౌతిక శాస్త్రం 30, జీవశాస్త్రం 53, సాంఘిక శాస్త్రం 65, ఎస్ఏ పీఈటీ 82, ఎస్జిటి 298, మొత్తం 705. అలాగే అనంతపురం ఎస్ఏ మొదటి భాష 37, హిందీ 28, ఆంగ్లం 103, గణితం 43, భౌతిక శాస్త్రం 66, జీవశాస్త్రం 72, సాంఘిక శాస్త్రం 111, ఎస్ఏ పీఈటీ 145, ఎస్జిటి 202, మొత్తం 807. ఇలా మొత్తంగా చూసుకున్నట్లయితే ఎస్ఏ మొదటి భాష 534, హిందీ 492, ఆంగ్లం 1032, గణితం 655, భౌతిక శాస్త్రం 599, జీవశాస్త్రం 902, సాంఘిక శాస్త్రం 1329, ఎస్ఏ పీఈటీ 1664, ఎస్జిటి 5984, మొత్తం 13,192. That's it for this video, friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.